తెలుగు ప్రాక్టీస్ బిట్స్ మొదటి ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. First option correct answer. November 7 బాలల సంరక్షణ దినోత్సవం జరుపుకుంటారు. నవంబర్ 7న బాలల సంరక్షణ దినోత్సవం జరుపుకుంటారు. అదేవిధంగా ఏప్రిల్ 23న ప్రపంచ పుస్తక దినోత్సవం జరుపుకుంటారు. ఏప్రిల్ 23న ప్రపంచ పుస్తక దినోత్సవం జరుపుకుంటారు. ఆగస్ట్ 29న తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటారు. ఆగస్ట్ 29న తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటారు. అదేవిధంగా ఫిబ్రవరి 21న ప్రపంచ మాతృభాషా దినోత్సవం జరుపుకుంటారు. ఫిబ్రవరి 21న ప్రపంచ మాతృభాషా దినోత్సవం జరుపుకుంటారు. ఓకే, ఇవి ఇంపార్టెంట్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాక్యాలలో కుసుమ ధర్మన్న గురించి సత్యవాక్యాలను గుర్తించండి. కుసుమ ధర్మన్న గురించి వీరు హరిజన శతకం రాశారు. కుసుమ ధర్మన్న గారు హరిజన శతకం రాశారు. అదేవిధంగా వీరికి సంస్కృతము, ఆంధ్రము, ఆంగ్లము, హిందీ భాషల్లో పాండిత్యం కలదు కుసుమ ధర్మన్న గారికి. అదేవిధంగా వీరు మా కొద్ది నల్లదొరతనం అనే ఇది కూడా రాశారు కుసుమ ధర్మన్న గారు. మా కొద్ది నల్లదొరతనం రాసింది ఎవరంటే కుసుమ ధర్మన్న. తర్వాత ప్రశ్న, అష్టఘంటాలు అనే పేరుతో రాతగాలను నియమించి తన గ్రంథాలకు ప్రతులు రాయించి పంచిన విదేశీమణి క్రింది వానిలో. అష్టఘంటాలనే పేరుతో రాతగాలను నియమించి తన గ్రంథాలకు ప్రతులు రాయించి పంచిన విదేశీమణి తరిగొండ వెంగమాంబ. తరిగొండ వెంగమాంబ. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో భవమోహపాసములనే సమాస పదానికి సంబంధం లేనిది. ఈ క్రింది వానిలో భవమోహపాసములనే సమాస పదానికి సంబంధం లేనిది బాధ, ఇది సంబంధం లేదు. పుట్టుక, వలపు, త్రాడు ఇవి దీనికి సంబంధించినవి. తర్వాత ప్రశ్న, భాస్కరుడు పదానికి వ్యుత్పత్తి ఏమిటి? భాస్కరుడు పదానికి వ్యుత్పత్తార్థం కాంతిని కలుగజేయువాడు. తర్వాత ప్రశ్న, తీరం పదానికి వికృతి ఏమిటి? తీరం పదానికి వికృతి క్రింది వానిలో ధరి. తర్వాత ప్రశ్న, పులిని చూచి నక్క వాత పెట్టుకున్నట్లు అనే వాక్యం ఈ న్యాయానికి చెందినది. చిత్రగాంగ జంబుక న్యాయం.
తెలుగు పాఠ్యాంశాలను కూడా బాగా చదవాల్సి ఉంటుంది. తర్వాత ప్రశ్న, ఇంగ్లీష్ భాష మనకు అవసరమే, అంతవరకే దాన్ని వాడుకుంటాం. మన భాషని సంస్కృతిని ఎందుకు వదిలేసుకుంటాం? మమకారం పాఠంలో ఈ మాటలు సత్యం రాజుతో అన్నాడు. ఈ మాటల్ని సత్యం రాజుతో అన్నాడు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పద్యపాదాలను సరైన క్రమంలో అమర్చండి. Fourth option correct answer. సంపదల తేలినప్పడిచ్చ కములాడి అన్నదమ్ముడు ఎనువారలప్తవరులే అష్టదినములనే దిక్కుగాంచనప్పుడు చేయి ఎందెచ్చు వారిపో చెలిమి కాండ్రు. ఇది చివరిగా. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఆమ్రేడితం కలిగిన సంధి పదం. ఆమ్రేడితం కలిగిన సంధి పదాన్ని గుర్తించండి. పట్టపగలు, ఇది ఆమ్రేడిత సంధి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది సమాస పదాలను సమాసం పేర్లతో జతపరచండి. Second option correct answer. అహర్నిశలు ద్వంద్వ సమాసం, అహర్నిశలు అనేది. ఇంకా మందార ధామం, మందార ధామం తృతీయ తత్పురుష సమాసము. అదేవిధంగా అక్షరం, అక్షరం, అక్షరము అనేది నయం తత్పురుష సమాసం. అక్షరము అనేది నయం తత్పురుష సమాసం, నాశనం లేనిది. సూక్ష్మదర్శి ద్వితీయ తత్పురుష సమాసం. ఇవి సరైన జత. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో హగనాన్ని గుర్తించండి. హగనం నవ్వు, ఇది హగనం. తర్వాత ప్రశ్న, సీతముఖం చంద్రబింబమా అన్నట్లున్నది. ఈ వాక్యంలో అలంకారం ఏమిటి? ఉత్ప్రేక్షాలంకారం. తర్వాత ప్రశ్న, మంచి బాలుడు పాఠంలోని ఇతివృత్తం ఏమిటి? మంచి బాలుడు పాఠంలోని ఇతివృత్తం సహానుభూతి. ఇతివృత్తం అనేది మంచి బాలుడు పాఠంలోని ఇతివృత్తం ఏంటంటే సహానుభూతి. తర్వాత ప్రశ్న, అతడు 10 ఇడ్లీలు తినగలడు. ఈ వాక్యం అతని యొక్క సామర్థ్యాన్ని తెలియజేస్తుంది కాబట్టి సామర్థ్యార్థక వాక్యం. తర్వాత ప్రశ్న, బారిస్టర్ పార్వతీశం నరసాపురంలో 5వ ఫారం వరకు ఈ పాఠశాలలో చదివాడు. టైలర్ స్కూల్లో చదివాడు బారిస్టర్ పార్వతీశం.
మెథడాలజీ. మాట్లాడేటప్పుడు మొదట బాగా వినపడేటట్లుగా ప్రారంభించిన చివరకు పోయే కొద్దీ స్వరాన్ని తగ్గించి శ్రోతకు వినపడకుండా మాట్లాడడం ఈ ఉచ్చారణ దోషం. సమస్వర రాహిత్యము అంటారు దీన్ని. సమస్వర రాహిత్యం. తర్వాత ప్రశ్న, భాషాధ్వనుల పుట్టుక పలకడంలో ముఖయంత్ర వినియోగాలను వివరించేది. భాషాధ్వనుల పుట్టుక పలకడంలో ముఖయంత్ర వినియోగాలను వివరించేది ధ్వని విజ్ఞానం. తర్వాత ప్రశ్న, లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా గ్రంథ సంపాదకుడు ఎవరు? క్రింది వానిలో లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా గ్రంథ సంపాదకుడు గ్రియర్సన్. ఎవరంటే Grierson. Linguistic survey of India గ్రంథ సంపాదకుడు ఎవరంటే గ్రియర్సన్. తర్వాత ప్రశ్న, రూపాత్మక వ్యాకరణ బోధన ఈ స్థాయి విద్యార్థులకు ఉపయుక్తం. రూపాత్మక వ్యాకరణ బోధన అనేది కళాశాల దశకు, కళాశాల దశ ఉపకరణం ఉపయుక్తం. తర్వాత ప్రశ్న, విషయానికి ప్రాధాన్యం ఇవ్వకుండా కేవలం భావాన్ని దృష్టిలో ఉంచుకుని చేసే పఠనం విస్తార పఠనం. తర్వాత ప్రశ్న, ఉపకరణం విషయ చిత్రీకరణకు, విషయానికి సరైన వ్యాఖ్యానానికి, తొందరగా తేలికగా విషయాన్ని అర్థం చేసుకోవడానికి, శాశ్వత అవగాహనకు ఉపయోగపడుతుంది అన్న విద్యావేత్త ఎవరు క్రింది వానిలో? హుమాయూన్ కబీర్ నిర్వచించింది. ఎవరంటే హుమాయూన్ కబీర్ నిర్వచించారు. తర్వాత ప్రశ్న, సారస్వత సమావేశాలు నిర్వహించడము, పాల్గొనడం అనే స్పష్టీకరణ ఈ లక్ష్యానికి చెందినది. భాషా అభివృద్ధి లక్ష్యానికి చెందింది సారస్వత సమావేశాలు నిర్వహించడము, పాల్గొనడం అనే స్పష్టీకరణ. తర్వాత ప్రశ్న, వ్యాసరూప ప్రశ్నల ప్రయోజనం కానిది క్రింది వానిలో. వ్యాసరూప ప్రశ్నల యొక్క ప్రయోజనం కానిది అడిగారు. ఎక్కువ ప్రశ్నల ద్వారా ఎక్కువ పాఠ్యాంశాలు పరీక్షించవచ్చని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. విద్యార్థులకు అభిప్రాయ వ్యక్తీకరణలో స్వేచ్ఛ ఉంటుంది. అదేవిధంగా సమస్య పరిష్కారాలు, విశ్లేషణలు, చర్చలకు తావుంటుంది. అదేవిధంగా సృజనాత్మక రచనా శక్తులు తెలుసుకోవచ్చు వ్యాసరూప ప్రశ్నల ద్వారా. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. ఇవి తెలుగు కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. Thank you.